తండ్రి పోయినా తన చిత్తాన్ని నెరవేరుస్తున్న ఉత్తమ కొడుకు యోసేపు అయితే, తండ్రి బతుకుండగానే వాళ్ళ చిత్తాలు గాలి కొలేసే కొడుకులు ఈ తరం కొడుకులు ఉన్నారా లేదా? అలా వద్దురా అని తండ్రి చెప్తాడు. నేను అలాగే చేస్తాను డాడీ అంటాడు. కాలేజీ వద్దురా అంటాడు. లేదు, నేను ఆ కాలేజీలోనే జాయిన్ అవుతాను, ఎందుకంటే అడిగి గాలి ఉంది అక్కడ, అక్కడే జాయిన్ అవుతాను. అలా కాదురా, నువ్వు బైక్ అలా తోలద్దురా అంటే, లేదు నేను అలా తోలకపోతే నాకు తోలనట్టు, గుద్దితే చచ్చిపోతారంటే పోతే పోతాం, బతుకుంటే ఏం చేస్తాం అన్నాడు. అదే ఎలాంటి తండ్రి చిత్తాలను చిన్న చిన్న చిత్తాలు నెరవేర్చి ఉన్నారా? ఈరోజు నన్ను అడిగితే మన తండ్రులు పెద్ద కోట్ల రూపాయలు మనల్ని అడగరు, కానీ ఒక మాట అడుగుతారు. ఏమడుగుతారు చెప్పిన? బాగా చదువుకుని ఉన్నతమైన స్థితిలో ఉంటారు చాలు, మాకేం ఇవ్వకపోయినా పర్లేదు. వాళ్ళు మన నుంచి అంత మంచిగా ఎక్స్పెక్ట్ చేస్తుంటే కనీసం మన కోసం మనం ఆలోచించుకునే చిత్తం కూడా వాళ్ళ దృష్టిలో మనం నెరవేరుస్తున్నాం చెప్పండి. ఆది కాండము 50వ అధ్యాయం, ఆది కాండము 50వ అధ్యాయం మొదటి వచనం చూడండి. మీరు చదవండి ఏది మీద. యోసేపు తన తండ్రి మొహం మీద పడి అతను గూర్చి ఏడ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను. తర్వాత యోసేపు సుగంధ ద్రవ్యాలతో తన తండ్రి శవాన్ని సిద్ధపరచవలనని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించెను. ఆ వైద్యులు ఇశ్రాయేలు అంటే యాకోబుని సుగంధ ద్రవ్యాలతో సిద్ధపరిచి జరుగుతున్న సందర్భం మనకు తెలుసు. 49వ అధ్యాయం అంతా ఇంకా ఆయన ఈడుకోలు మాటలు. ఎవరివే? యాకోబు గారు. ఇక పెద్దానికి వయసు అయిపోయింది. ఆయన చిట్ట చివరి మాటలన్నీ మాట్లాడి మాట్లాడి చివరికి చనిపోయాడు. చనిపోయే ముందు పెద్దోడుతో అందరితో రకరకాల మాటలు మాట్లాడాడు. కానీ చిన్నోడుతో అంటే లాస్ట్ అబ్బాయి ఎవరు, యోసేపు గారితో మాత్రం ఒక ముఖ్యమైన మాటలు మాట్లాడాడా. ఒరే చిన్నోడా, నీకు విషయం చెప్పాలరా, నాకు ఒక చివరి కోరిక ఉండిపోయింది అన్నాడు. తెలుసా? అరే కొడకా, నీకు విషయం చెప్పాలి, చనిపోయే ముందు నా చివరి కోరిక ఏంటంటే నా సమాధిని ఇజ్రాయెల్ దేశంలో చేయండి, నా బరియలు అక్కడ జరగాలన్నాడు. తండ్రి చనిపోయాడు. చనిపోయిన వెంటనే ముఖం మీద పడి ముద్దు పెట్టుకుని ఏడుస్తున్నాడు. చనిపోయిన తండ్రిని ముద్దు పెట్టుకుని ఏడుస్తున్నాడంటే ఆ తండ్రిని ఎంత ప్రేమించుంటాడో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. తండ్రి అంటే ఆయనకి చాలా ఎఫెక్షన్ ఉంది, పట్టుకుని ఏడుస్తున్నాడు. ముద్దు పెట్టుకుని ఏడుస్తూ ఏడుస్తూ వాళ్ళ నాన్న చెప్పిన మాట చివరి మాట గుర్తొస్తుంది. డాడీ, నీ చివరి కోరిక నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను, నీ చివరి కోరిక ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను. వాళ్ళ నాన్న చిట్ట చివరి కోరిక అడిగాడట, నన్ను ఎక్కడ పడితే అక్కడ పాతి పెట్టకండి, నన్ను తీసుకెళ్ళి ఖచ్చితంగా ఇజ్రాయెల్ దేశంలోనే పాతి పెట్టండి. తండ్రి చనిపోయినా, తండ్రి ఆయుష్ భూమి మీద లేకపోయినా, తండ్రి వదిలి వెళ్ళిపోయిన చిత్తాన్ని నెరవేరుస్తున్న ఉత్తమ కొడుకు ఎవరు చెప్పండి? యోసేపు. తండ్రులు బతుకుండగానే వాళ్ళ కోరికలు నెరవేర్చని దరిద్రపు కొడుకులు ఎవరు చెప్పండి? చెప్పరు. ఈ తరం కొడుకులు. తండ్రి పోయినా తన చిత్తాన్ని నెరవేరుస్తున్న ఉత్తమ కొడుకు యోసేపు అయితే, తండ్రి బతుకుండగానే వాళ్ళ చిత్తాలు గాలి కొలేసే కొడుకులు ఈ తరం కొడుకులు ఉన్నారా లేదా?
అలా వద్దురా అని తండ్రి చెప్తాడు. నేను అలాగే చేస్తాను డాడీ అంటాడు. కాలేజీ వద్దురా అంటాడు. లేదు, నేను ఆ కాలేజీలోనే జాయిన్ అవుతాను, ఎందుకంటే అడిగో గాలి ఉంది అక్కడ, అక్కడే జాయిన్ అవుతాడు. అలా కాదురా నువ్వు బైక్ అలా తోలొద్దురా అంటే, లేదు నేను అలా తోలకపోతే నాకు తోలినట్టు, గుద్దితే చచ్చిపోతారంటే పోతే పోతాం, బతుకుంటే ఏం చేస్తాం అన్నాడు. ఇంకా అది చస్తే గొడవ లేదంట. అదే ఎలాంటి తండ్రి చిత్తాలను చిన్న చిన్న చిత్తాలు నెరవేర్చే ఉన్నారా? ఈరోజు నన్ను అడిగితే మన తండ్రులు పెద్ద కోట్ల రూపాయలు మనల్ని అడగరు, కానీ ఒక మాట అడుగుతారు. ఏమడుగుతారు చెప్పిన? బాగా చదువుకుని ఉన్నతమైన స్థితిలో ఉంటారు చాలు, మాకేం ఇవ్వకపోయినా పర్లేదు. వాళ్ళు మన నుంచి అంత మంచిగా ఎక్స్పెక్ట్ చేస్తుంటే కనీసం మన కోసం మనం ఆలోచించుకునే చిత్తం కూడా వాళ్ళ దృష్టిలో మనం నెరవేరుస్తున్నాం చెప్పండి. వద్దన్న దాన్ని చేసుకుంటాం, వద్దన్న దగ్గరికి పోతాం, వద్దన్న పనులన్నీ చేస్తాం, ఎన్నెన్ని కార్యక్రమాలు చేస్తాం. ఇవన్నీ చేసి వాళ్ళకి ఆయాసం దుఃఖం కలిగించి వాళ్ళ కళ్ళ ముందు మన జీవితాలు అలా జరుగుతున్నప్పుడు మీరు చూడండి వాళ్ళు ఎంత కురింగిపోతారు చెప్పండి. ఇప్పుడు జరిగేవన్నీ అయ్యే కదా. మరి మీ అమ్మకి బీపీ ఉందంట, షుగర్ ఉందంట, ఇలా టైంలో ఇలాంటి పని చేస్తే వేటరు అని అడిగితే, మరి ఇంక మా అమ్మకి బీపీ షుగర్ ఉంటే ఏం చేస్తాను మరి, నాకు షుగర్ వచ్చేది ఈ పని చేయకపోతా అన్నాడంటే. ఏంటని అడగండి. ఇలాంటి కొడుకులు కూతుర్లు ఉన్నారు లేదు చెప్పండి. ఇలాంటి పని చేయకండి. అందుకే చెప్తున్నాడు చూడండి, యాకోబు గారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తన కొడుకుని ఒక సెలవు అడిగాడు. నాన్న నువ్వు మాత్రం చివరి సమాధి కార్యక్రమం జరిగించంటే ఎంత గౌరవంగా తన తండ్రి బరియలు జరిగించాడండి. తండ్రి శవయాత్రని ఎంత బాగా జరిగించి అందరూ ఐగుప్తి మొత్తం దద్దరిల్లిపోయేలాగా ఊరేగింపుతో తన తండ్రి శవాన్ని తీసుకెళ్ళాడంట. మన తండ్రులు చనిపోతున్నప్పుడు ఎలా చనిపోవాలి చెప్పనా? ఆనందంతో చనిపోవాలి. మన కొడుకులుగా మన చేతుల్లో గుర్తుపెట్టు, మా కొడుకులు మా కూతుర్లు ఆనందంగా చనిపోవాలి. నా కొడుకులు కూతుర్లు ఖచ్చితంగా మా ఇష్టాలు నెరవేరుస్తారని మనకిచ్చిన మాటను బట్టి వాళ్ళ ధైర్యంగా చనిపో. మన కొడుకులు కూతుర్లు మనల్ని చూసి ధైర్యంగా బతుకుతారు లేదో నాకు తెలియదు, కానీ మనల్ని చూసి ఇంకో 10 సంవత్సరాలు బతకాల్సిన మనల్ని చూసి చెప్పండి, 10 సంవత్సరాల ముందే చచ్చిపోలే ఉన్నారు మనల్ని చూసి. అందుకే తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. రోషం కలిగిన యోసేపు రోషం కలిగిన తండ్రిని అందరి దృష్టిలో గౌరవంగా తీసుకెళ్ళి ఆ బరియల కార్యక్రమం జరిగించాడు. ఎందుకు ఇదంతా కోరుకుంటున్నాడంటే మనకు తెలుసు, ఇక్కడ అబ్రహాం ఉంటాడు, ఇక్కడ ఇస్సాకు ఉంటాడు, ఆ పక్కనే చెప్పండి నేను కూడా నిద్రపోవాలరా. వీళ్ళు చనిపోతున్నప్పుడు కూడా వాళ్ళ శవాలను ఎక్కడ కప్పెట్టించుకుంటున్నారు చెప్పండి? తండ్రుల పక్కనే కప్పెట్టించుకుంటున్నారు. మనము అక్కడ ముంతాజ్ ఉంటుంది, నేను చచ్చిపోయిన తర్వాత ఆ శవాన్ని చెప్పండి ముంతాజ్ పక్కనే పెట్టండి, ఆ ముంత కూడా తల దగ్గర పెట్టండి అన్నారు. వీడికి ముంతాజ్ ఎక్కువైపోయింది. అందుకే చెప్తున్నాను చూడండి, తండ్రులు వాళ్ళతో రక్తం పంచుకున్నాం, వాళ్ళ జీవాన్ని పంచుకున్నాం, వాళ్ళ ఆత్మను పంచుకున్నాం. వాళ్ళ వయసు అయిపోయిన వాళ్ళ హృదయాలు ఎన్నో కోరికలు ఉంటాయి. ఆ కోరికలు నెరవేర్చి ఉత్తమ కొడుకులుగా ఒకరికి ఒకరు గౌరవంగా ఉండండి.
తండ్రులుగా మీరు కూడా దైవ చిత్తానుసారమైన మంచి ప్రవర్తన మీ కొడుకులకు చూపించండి. ప్రవర్తన చూపిస్తే మీ కొడుకులకి ఈ రోజు అర్థం కాకపోవచ్చేమో, కానీ మీరు చనిపోయే లోపు వాడికి ఒక పాయింట్ వేసిపోతారు మీరు. మా తండ్రి లాంటి తండ్రిని ఈ భూమి మీద నేను ఎక్కడ చెప్పండి చూడలేనని వాడు చాలా ఎక్కెక్కి నీ ముఖం మీద పడి ముద్దు పెట్టుకుని ఏడుస్తాడు. మా తండ్రి ఆశ నెరవేర్చడానికి నేను బతుకున్నంతకాలం, ఆయన బతుకున్నంతకాలం నా నుంచి ఏవైతే కోరుకున్నాడో ఖచ్చితంగా నేను అవి నెరవేర్చి కూర్చుంటానని వాడు కంకణం కట్టుకుని చావును బట్టి అయినాడు ఖచ్చితంగా చెప్పండి. తండ్రులుగా ఎలా ఉండాలో గుర్తుపెట్టుకోండి, కొడుకులుగా ఎలా ఉండాలో గుర్తుపెట్టుకోండి. మరో సందర్భం చెప్తాను వినండి. పౌలు తిమోతి వాళ్ళిద్దరు సందర్భాలు ఎంత బాగుంటాయో. నిజానికి ఈయన ఆయన కనలేదు, ఆయన ఈయనకి తండ్రి కాదు, శారీరకంగా ఈయన ఆయన కొడుకు కాదు. అంతకు మించి ఎక్కువ ఉంటారండి వాళ్ళిద్దరు. ఆయన ఏడిస్తే ఈయన ఏడుస్తాడు, ఈయన ఏడిస్తే ఆయన ఏడుస్తాడు. ఆయన మనసు బాగోపోతే ఈయన మనసు బాగోదు, ఈయన మనసు బాగోపోతే ఆయన మనసు బాగోదు. ఎందుకు వీళ్ళిద్దరికి ఏ పాయింట్లో వీళ్ళిద్దరు ఎంత నలిగిపోతున్నారంటే, ఆ పౌలు గారు అంటారు, సంగములను గూర్చిన చింత. బాధపడుతూ బాధపడుతూ పలుమార్లు లెటర్లో పౌలు గారు రాసుకున్నది తెలుసు. అందరూ తమ సొంత కార్యాలు చూసుకుంటారు, కానీ ఒక్కడున్నాడు, వాడు నాకు ఉత్తమ కొడుకు. వాడు అందరూ సొంత కార్యాలు చూసుకుంటారు, ఒక్కడున్నాడు వాడు ఉత్తమ కొడుకు. అందరూ సొంత కార్యాలు చూస్తారు, క్రీస్తు కార్యాలు పట్టించుకునే వాడు లేడు. కానీ ఒకడున్నాడు, వాడి పేరు తిమోతి, వాడు నా ఆత్మీయ కుమారుడు. నా మనసు బాగోపోతే వాడి మనసు బాగోదు, నేను ఏడిస్తే వాడు ఏడుస్తాడు, నేను నవ్వుతే వాడు నవ్వుతాడు. సంఘములు కూర్చుని చింత నాకెంత ఉందో నాకన్నా ఎక్కువగా అంత చింతపడే నా ముందు నా కొడుకు నాకు కనబడుతుంది. ఆయన కుమారుడా, నేను వెళ్ళిపోయే ముందు నా మనసు విప్పి నేను ఎవరితో మాట్లాడాలని నాకు అనిపించలేదు, నా మేనల్లులతో మాట్లాడాలనిపించలేదు, నా బంధువులతో మాట్లాడాలనిపించలేదు. సీజర్ చక్రవర్తి నా తల మీద కత్తి పెట్టి నన్ను చంపేయాలని డిసైడ్ చేసి వాడు ఆజ్ఞలు జారీ చేసినప్పుడు నేను ఎవరెవరితో మాట్లాడాలనిపించలేదు. కానీ నేను వెళ్ళిపోయిన తర్వాత నా లెగసీని కొనసాగించే ఒకే ఒక కొడుకుగా నాకు కనబడుతున్నావు. నా లెగసీకి ప్రతినిధి నువ్వే. నా కుమారుడా తిమోతి, నీకు రాస్తున్నాను, మంచి పోరాటం పోరాడాను, నా పరుగు కడముట్టించాను, నా కొరకు నీతి కిరీటం ఎదురు చూస్తుంది, ఇక మిగిలినది కొనసాగించాల్సింది నీవే, నీవే, నీవే అని తన ఉద్దేశాలన్నీ ఎవరి చేతుల్లో పెట్టిపోతున్నాడు చెప్పండి. ఇది కొడుకులకి తండ్రులకు ఉండాల్సింది. అందుకే తిమోతి గారి దగ్గరికి వెళ్ళి ఫాదర్ అంటే ఎలా ఉంటాడంటే డెమో ఏమైనా చూపించండి, ఫాదర్ అంటే ఎలా ఉంటాడు డెమో ఏమైనా చూపించండి అంటే తాత్కాలికమైన డెమో ఏదైనా కనబడుతుందంటే అచ్చు ఆ తండ్రి పౌలు నన్ను ఎలా ప్రేమిస్తున్నాడో ఆ తండ్రి ప్రేమ కూడా అలాగుంటుందని ఈ తండ్రిని డెమో చూపిస్తుంది. మనం ఇంట్లో తండ్రులు ఉన్నామంటే, అలా తిరుగుతున్నామంటే ఎవరి తరపున తిరుగుతున్నామో తెలిసి ఇంట్లో దేవుడికి ప్రతినిధులుగా తిరుగుతున్నాం, గుర్తుపెట్టుకోండి. ఇంట్లోకి వెళ్ళిన వెంటనే బకెట్లు తన్నేసి, ఇంట్లోకి వెళ్ళిన వెంటనే పేపాలు తన్నేసి, ఇంట్లోకి వెళ్ళిన వెంటనే సోఫాలు ఎత్తేసి, ఇంట్లోకి వెళ్ళిన వెంటనే పెద్ద నోరేసుకుని పడిపోయి, ఇంట్లోకి వెళ్ళిన ఏ ఎక్కడున్నావే పోరంపోకుదాన్ని ఎలా రా అనక, ఇలాంటి పనులన్నీ చేయకు. ఎందుకు చెప్పనా, ఇవన్నీ నువ్వెవరు రిప్రజెంట్ కొంటున్నావు తెలుసా? నీ తండ్రికి, నీ దేవునికి రిప్రజెంట్ కొంటావు, గుర్తుపెట్టు. నీ భార్యని ఎలా పిలుస్తున్నావో నీ పిల్లలు చూడాలి.
నీ భార్యతో నువ్వు ఎలా కమ్యూనికేట్ అవుతున్నావో ఎదుగుతున్న నీ పిల్లలు ఖచ్చితంగా గమనించాలి. మీ ఇద్దరు ఒకరినొకరు ఎలా గౌరవించుకుంటున్నారు మిమ్మల్ని చూసి, ఆహా దేవుని ప్రేమ అంటే ఇదా, కుటుంబాల్లో ఉన్న దేవుని ప్రేమ ఎలా ఉంటుందని మిమ్మల్ని చూసి ఆ ప్రేమను అర్థం చేసుకోవడం నేర్చుకోవాలి. ఇదిగో లవ్ అంటే ఇది అని వాళ్ళకి అర్థం అవ్వాలి. మనం అది చూపించలేకపోతున్నాం కనుక వాళ్ళ వయసు వచ్చేసరికి ఇది లవ్ అని వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. బయటే ఉన్నదే చెప్పండి లవ్ అని వాళ్ళకి అర్థం, దాన్నే ప్రేమ అనుకుంటున్నారు, దానికోసం ఏదైనా చేస్తున్నారు. ఇదే ప్రేమ అని వాళ్ళు అది అర్థం చేసుకున్నారు. తండ్రి ప్రేమగా మీరు ఇవ్వలేకపోయారు, కొడుకులు ప్రేమగా మీరు చూపించలేకపోయారు. బయట అదే ప్రేమ అనుకుని ఆ కౌగుల కోసం కోరుకుని చచ్చిపోయారు. మిమ్మల్ని అడుగుతున్నాను మళ్ళీ చెప్పండి, తప్పిపోయిన కుమారుడు విషయం కానీ, పౌలు తిమోతి విషయం కానీ, అబ్రహాము ఇస్సాకు విషయం కానీ, యాకోబు యోసేపు విషయాలు కానీ, ఈ ఉత్తమ కొడుకులు తండ్రులు మీరు చూడండి, వాళ్ళ క్యారెక్టర్స్ ఎప్పటికీ మనకు రోల్ మోడల్గా కనబడతాయి. మీరు చూడండి, ఒకరికొకరు ప్రతినిధులుగా, ఒకరికొకరు ప్రతినిధులుగా, ఒకరికొకరు ప్రతినిధులుగా. తిమోతికి సంఘాలు అప్పగించి నేను వెళ్ళకపోయినా పర్లేదు, వాడు ఉంటే చాలు మొత్తం నెరవేరుస్తాడని ఒక నమ్మకమైన యోధుడిగా ఇప్పుడు తన కొడుకుని చూసుకున్నాడు. పర్సనల్ లెటర్స్ రాసి, ఆయన తిమోతి మరి సందే ఎలా అవుతుంది ఏంటి, జాగ్రత్త, సాయంత్రం నేను అకౌంట్ నెంబర్ పంపిస్తాను, అలాగే ఆ నెంబర్లో వేసే మిగిలిన డబ్బులు ఏవైతున్నా మరి జాగ్రత్తగా తెచ్చే, ఎవరికో చెప్పకు, మనం ఒక అకౌంట్ మెయింటైన్ చేద్దాం అన్నాడా? సేవలు ఇలాంటివన్నీ నేర్పిస్తే మళ్ళీ చెప్తున్నాను, మన కొడుకులు కొండాకూరలు కన్నా కొండాకూరలు అయిపోతారు. మళ్ళీ చెప్తున్నా, అయిపోరు, ఖచ్చితంగా అయిపోతారు. ఆ పర్సనల్ లెటర్స్ రాసుకున్నప్పుడు ఎక్కడైనా వాళ్ళ కానుకల ప్రస్తావన, ఇలా జాగ్రత్తగా మెయింటైన్ చేయని ప్రస్తావన ఎక్కడైనా తిమోతికి రాశాడా? ఇక్కడ ఎథిక్స్ రాశాడు. ఎథిక్స్, విలువలు, విలువలు, విలువలు. నాన్న ఈ భూమి మీదకి ఏమి తేము, ఈ భూమి నుంచి ఏమి పోము, అన్న వస్త్రం గలవారమే దేవుని సేవలో తృప్తి కలిగి జీవించడం కన్నా దాన్ని ఏమి లేదు. సేవలో భక్తిలో నేను నేర్చుకున్నది ఏంటంటే సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభ సాధనమై ఉంది. My son Timothy, సేవలో దేన్ని ఎక్స్పెక్ట్ చేయకు. నేను చూసినప్పుడల్లా అనిపిస్తుంది తిమోతి గారికి, దేవుని ప్రేమ అంటే ఇదేనేమో, దేవుని ప్రేమ అంటే ఇదేనేమో అని. తిమోతి గారు పౌలు గారిని చూసి ఎంత మాదిరి నేర్చుకుని ఉంటారు. ఇలాంటి విషయాలు ఎన్నో మనకు కనబడతాయి. ఇక చివరిగా పరలోకమందున్న తండ్రిని స్పష్టంగా పరిచయం చేసింది ఎవరు తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రం. ఆయన ఎంత బాగా పరిచయం చేశాడో చూడండి. నా తండ్రి చిత్తము నెరవేర్చుటయే చెప్పండి నాకు ఆహారం అన్నాడు. ఈరోజు నేను భోజనం చేయాలంటే, మధ్యాహ్నం భోజనాన్ని కూర్చోవాలంటే ఆయన కొరకు నేను ఏం చేశాను? ఏదోటి చేస్తే నేను భోజనం చేయాలని కూర్చుంటాడట. మనం ఈరోజు ఏం చేయకుండా ఏం చేస్తాం చెప్పండి? మొత్తం అన్ని కూరలు కలిపి తినేస్తాం కక్క మొక్క డొక్క. కానీ యేసుక్రీస్తు వారు భోజనం చేయాలంటే ఆయన గుర్తుపెట్టుకుంటాడట. ఏంటో చెప్పిన, ఈరోజు నా తండ్రి చిత్తాన్ని ఏమి నెరవేర్చకపోతే ఈరోజు భోజనం చేయడానికి నాకు అర్హత లేదు, పానీయం చేయడానికి నాకు అర్హత లేదు. ఆయన ఏదో ఒక పని చేయాలి. నా తండ్రి చిత్తం నెరవేర్చిన తర్వాతే నాకు ఆహారమైన పానీయమైన.
భూమి మీద 33.5 సంవత్సరాలు బతికితే, భూమి మీద 33.5 సంవత్సరాలు బతికితే మాట్లాడితే ఆయన గుండె ఎవరి కోసం కొట్టుకొని చెప్పండి? తండ్రి, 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 తండ్రి. ఎవరో శిష్యులు వచ్చి అడిగారు, అసలు తండ్రి ఎలా ఉంటాడు, ఆయన ప్రేమ ఎలా ఉంటుంది, ఆయన ఏంటి మాకు అర్థం కావట్లేదంటే, నన్ను చూడండి, మీరు తండ్రిని చూసినట్లు. ఎందుకంటే నేను తండ్రిని చూసి చూసి భూమి మీదకి వచ్చాను. మీరు నన్ను చూడండి, నన్ను చూస్తే తండ్రి ఎలా ఉంటాడో మీకు అర్థమైపోతుంది. ఈ ప్రపంచంలో ఉత్తమమైన తండ్రి ఎవరైనా ఉన్నారంటే పరలోకమందున్న దేవుడు. ఆ తండ్రికి ఉత్తమ కొడుకు ఎవరైనా ఉన్నారంటే చెప్పండి, ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ పరలోకమందున్న తండ్రి అంటాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన ఆనందించచ్చు. ఎంత బాగా ఇప్పుడు చెప్పండి, మన కొడుకులుగా ఎలా ఉండాలో మనకు తెలియాలంటే క్రీస్తును చూడండి. మీరు తండ్రులుగా ఎలా ఉండాలో తెలియాలంటే బైబిల్ ఉన్న దేవుణ్ణి చూడండి. ఆయనకు ప్రతినిధులు ఉన్నామన్న సంగతి తండ్రులుగా మర్చిపోకండి. కొడుకులుగా క్రీస్తుకు మాదిరిగా ఉన్నామన్న సంగతి మర్చిపోకండి. ఎప్పుడైతే ఈ ఎథిక్స్ మనం ఫాలో అవుతామో అప్పుడు పెట్టండి స్టేటస్ క్రిస్టియన్ ఎథిక్స్లో ఏమని? హ్యాపీ చెప్పండి ఫాదర్స్ డే.